నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, ప్రముఖ న్యూమరాలజిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
తనుష్క గారు, ఇంకొకరు క్లయింట్ సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ని, అంటే మీతో ప్రిడిక్షన్స్ తీసుకున్న తర్వాత, మీరు చెప్పినటువంటి రెమెడీస్ ని ఫాలో చేసిన తర్వాత వాళ్ళ లైఫ్ ఎలా మారింది అనేది మనతో షేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం.
ఓకే అమ్మా.
హలో,
హలో,
నమస్కారం అండి.
నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు సార్?
నా పేరు చంద్రశేఖర్ మేడం.
చంద్రశేఖర్ గారు. చంద్రశేఖర్ గారు, ఎలా తెలుసు మీకు తనుష్క గారు? ఎప్పుడు వెళ్ళారు? ఎప్పుడు కన్సల్ట్ చేశారు? ఎట్లాంటి సమస్యల నుంచి బయటపడ్డారు? మీ ఎక్స్పీరియన్స్ ని మాతో షేర్ చేసుకుంటారా?
చేస్తాను చేస్తాను మేడం, చెప్తాను మేడం.
చెప్పండి సార్.
నేను మేడంతో భక్తి టీవీలో చూస్తా ఉన్నాను. భక్తి టీవీలో వచ్చినప్పుడు చూసి చాలా ప్రోగ్రామ్ చూసినాను టీవీలో. ఇట్లా మాకు సమస్య ఒకటి వచ్చినప్పుడు అమ్మ మేడం భక్తి టీవీలో నెంబర్ తీసుకుని, టీవీలో డిస్ప్లే అవుతుంది కదా, నెంబర్ తీసుకుని కాల్ చేసి మాట్లాడినాను మేడం. మాట్లాడిన తర్వాత అమ్మాయి ప్రాబ్లం చెప్పినాను. మేడం అయితే సాల్వ్ చేసినారు, బాగానే ఉంది మేడం అది.
<chuckles> ఎట్లా నమ్మకం ఎట్లా కుదిరింది? ఇప్పుడు ఛానల్స్ చాలా మంది వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. మేడం దగ్గరికే వెళ్ళాలన్న నమ్మకం ఎట్లా కుదిరింది మీకు?
మేడం దగ్గరికి వెళ్ళాలంటే చాలా ప్రోగ్రామ్స్ వచ్చినాను మేడం అయితే నేను ఒకటి రెండు కాదు, ఎన్నో కొన్ని ఏళ్ళ నుంచే చూస్తుంటాను. అది టీవీలో ఎప్పుడు చెప్తానే ఉంటారు మేడం, ఆ ప్రాబ్లమ్స్ ఇలా ఉండింది ఇలా ఉండింది సాల్వ్ చేసినామని. మాది కూడా బాగా చాలా క్రిటికల్ మూమెంట్ ఉండింది. అమ్మ ఇదైతే కొంచెం చదువులో ఇబ్బంది ఉండింది, అదన్నీ క్లియర్ చేసేసినారు. మేడంకి అయితే ధన్యవాదం మేడం.
<chuckles> ఎన్నాళ్ళు ఎన్నాళ్ళ నుంచి మేడం ని ఫాలో చేస్తున్నారండి?
నేను ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచే చేస్తున్నాను మేడం.
త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి. ఓకే. సో ఎట్లా ఇప్పుడు రెమెడీస్ చెప్పిన తర్వాత మీకు ఎట్లాంటి, అంటే ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది అన్న అన్న నమ్మకం కలిగిందా మీకు?
అవును అవును అవునండి, కంపల్సరీ నాకు ఆ నమ్మకం వచ్చింది మేడం.
సీట్ వచ్చి
వచ్చింది.
నమ్మకం వచ్చింది కాబట్టి నేను మా మేడం నెంబర్ తీసుకుని అప్రోచ్ అయినాను నేను.
ఇంకెవరైనా మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ సజెస్ట్ చేశారా, ఇట్లా సమస్యల్లో ఉన్నారు కదా ఒక్కసారి వెళ్ళండి కన్సల్ట్ చేయండి అని?
అవును మేడం, చేసినాను. ఇప్పుడు ఇప్పుడు ఒక వన్ మంత్ లో బ్యాక్ లో చేసినాను ఒక నా ఫ్రెండ్కి. ఆయన అమ్మాయి ఏదో డిసప్పాయింట్ లా ఉంది, చదువులో ఇబ్బందిగా ఉంది అంటే సరే ఇక్కడ కన్సల్ట్ చేయండి అనేసి నేనే అప్రోచ్ చేసి ఇచ్చినాను.
పంపించారు.
అమ్మాయి కూడా ఇప్పుడు పూజల్లో ఉంది.
Okay okay.
హ్మ్.
Very good, very good. చాలా చాలా సంతోషం అండి మీ ఎక్స్పీరియన్స్ ని మాతో షేర్ చేసుకున్నందుకు. ఆ, ఎట్లాంటి Critical position నుంచి ఇప్పుడు మళ్ళీ హ్యాపీ లైఫ్ ని లీడ్ చేస్తున్నారు.
Thank you ma'am. Thank you.
ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. Thank you madam.
ఇప్పుడు మిమ్మల్ని అడగడానికి గల కారణం కూడా మీ ఎక్స్పీరియన్స్ ని చెప్తే డెఫినెట్ గా ఇప్పుడు మీలా కన్ఫ్యూజన్ ఉండొచ్చు, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరితో చెప్పించుకోవాలన్న కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు కరెక్ట్ పర్సన్ దగ్గరికి వెళ్ళటం అనేది ఒక రివ్యూ లాగా చూసుకున్న తర్వాత వెళ్తే బాగుంటుంది.
సంతోషం. హ్మ్. అవును. ఆ! అవునండి. అవునండి.
యా యా
ఇప్పుడు ఎంతో మంది ఉంటారు. అయినా కూడా మేడం వచ్చి మంచి రిజల్ట్ ఇచ్చినారు మేడం. నాకైతే మేడం ఎప్పుడు కూడా నేను మర్చిపోలేను.
హ్మ్.
మేడంతో ఏదైనా సమస్యలు ఉంటే మేడం కంపల్సరీ మేడంతోనే కన్సల్ట్ తీసుకుంటా ఉంటాను ఎప్పుడు.
తప్పకుండా తప్పకుండా. Thank you అండి, thank you so very much అండి.
Thank thank you.
నమస్తే
నమస్తే మేడం.
మేడం. డెఫినెట్ గా ఇంకెక్కడికి వెళ్ళము, <laughs> మేము మేడం దగ్గరే కన్సల్ట్ చేస్తాము అని అనటం.
<laughs> అవును.
పిల్ల అంటే చదువులకి సంబంధించా?
యాక్చువల్‌గా వాళ్ళు కరెక్ట్. వాళ్ళ పాపకి యాక్చువల్ ఏందంటే ఒక టూ ఇయర్స్‌గా వాళ్ళు మెడిసిన్ సీట్ గురించి ట్రై చేస్తున్నారు. ఎప్పుడు ఆమె మంచిగా చదువుతాయి కానీ మార్క్స్ ఆమె అనుకునేట్టుగా రాలే, ఫెయిల్యూర్ అయితుందన్న ఒక్క బాధలో కొంచెం అమ్మాయి వచ్చి డిప్రెషన్‌కి వెళ్ళిపోయింది.
అరే
అసలు ఎవరితో సరిగ్గా మాటలు లేకుండా మాట్లాడదు. ఎందుకంటే అమ్మాయికి చాలా బాధల్లో ఉండిపోయింది. ఆమె చదువులో ఇంత మంచిగా చదివినా మనం ఇలా ఉన్నాం కదా! అసలు మనకెందుకు సీట్ రాలేదు. సో, ఇవి అట్లా అంత బాధపడుతున్నప్పుడు వాళ్ళ ఫాదరు కన్సల్ట్ అయినప్పుడు చెప్పిన, పాప ఎక్కువ డిప్రెషన్‌లో ఉంది. దేని గురించి అంటే మేజర్ స్టడీ గురించే. బట్ అందులో ఏందంటే పాపకు లాస్ట్ టూ ఇయర్స్‌గా ప్రాబ్లమ్ ఉంది స్టడీస్‌లో అని చెప్తే, అవును మేడం మీరు చెప్పింది కరెక్టే అట్లా అని అన్నారు. సో, తర్వాత ఏందంటే ఆ పాపకు రెమెడీ ఇచ్చినాము. లాస్ట్ ఇయర్ మే స్టూడెంట్ అనుకుంటా. అసలు ఆమె మే క- అంటే మే మంత్‌లో కన్సల్ట్ అయ్యారు అనుకుంటా. బట్ అందులో కూడా డీటెయిల్స్ కూడా ఉంటది.
అవును,
ఎందుకంటే వాళ్ళు కన్సల్ట్ అయిన డేటు ప్లస్ వాళ్ళ అందులో ఉంటాయి.
అది కూడా వేసేస్తారు మీరు.
అయితే వాళ్ళు ఫాలో అయిన టైమింగ్ ప్రకారం అమ్మాయికి రిజల్ట్ రాగానే మెడిసిన్ సీట్ వచ్చింది. నాకు ఆ పాపనే ఫోన్ చేసి చెప్పింది.
ఓహో,
అసలు నిజంగా ఆమె ఎక్కువ అప్పుడు నాతో కన్సల్ట్ అయింది వాళ్ళ ఫాదరే మాట్లాడారు. సో, ఆమె తర్వాత ఫోన్ చేసి ఆమెతోనే చెప్పించి అసలు మేడంకి నువ్వే చెప్పు, <chuckles> నేను ఇప్పుడు నాకు మెడిసిన్ సీట్ వచ్చింది, నేను మంచిగా అయ్యా అని చెప్పి అసలు ఆ పాపనే మాట్లాడింది. సో, చాలా సంతోషము. వాళ్ళ ఫ్రెండ్కి కూడా రెఫరెన్స్ ఇచ్చా. సేమ్ ఇదే కొంచెం ఆ అమ్మాయి కూడా ప్రాబ్లం ఉంది. సో, ఆమెది కూడా ఇప్పుడు పూజల్లో ఉన్నారు. హ్మ్. అసలు చాలా మంది
అయితే పిల్లలు డెఫినెట్ గా అండి, ఇప్పుడు మెడిసిన్ చదివే అంటే చదువుకునే పరిస్థితి అంటే కరెక్ట్ గా టీనేజ్ లో ఉంటారు.
హ్మ్. అవును.
డెఫినెట్ గా వాళ్ళ అది హార్మోన్స్ కూడా చాలా మేజర్ రోల్ ని ప్లే చేస్తుంటాయి.
అవును.
అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, చాలా సెన్సిటివ్ గా ఉంటారు.
అవును.
కొంతమంది స్ట్రాంగ్ గా ఉండి ఉండొచ్చు, కానీ కొంతమంది చదువుల పట్ల ఖచ్చితంగా నేను ఇది చెయ్యాలి అన్న దృఢ సంకల్పంతో ఉన్న వాళ్ళు కొంత సెన్సిటివ్ గా ఉంటారు.
అవును. అవును.
మీరు అన్నట్టుగా డిప్రెస్ అయిపోతారు. ఆ అసలు టెన్త్ క్లాస్ అప్పటి నుంచే పేరెంట్స్ కూడా నీకు మంచి మార్కులు రాకపోతే అప్పుడు నీ సంగతి చెప్తా అని చెప్పి కనుక బెదిరిస్తే బాగా సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు ఇంట్లో ఇల్లు వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును. అవును. నిజం.
మగపిల్లలు ఏమో కానీ ఆడపిల్లలు వెళ్ళిపోతే ఎంత అది డేంజరస్ పరిస్థితి కదా.
అబ్బో! అస్సలు.
ఇక డిప్రెస్ డిప్రెస్ అయిపోతే రూమ్ లో నుంచి బయటకు రాకుండా ఇట్లాంటి కేసెస్ ని అసలు ఎట్లా డీల్ చేస్తారు మీరైతే?
హ్మ్. ఇట్లా చాలా మందిది మేము చేసున్నాము. అందులో ఇప్పుడు ఈ పాప కూడా మంచిగా అయింది. చాలా మంచిగా యాక్టివ్‌గా అయింది. ఇప్పుడు చాలా బాగా చదువు అంటే కొంతమంది చూడండి వాళ్ళ పేరెంట్స్‌తోనే మాట్లాడరు. <smacks lips> ఇప్పుడు అప్పట్లోంచి ఏమైపోతుంది, ఫుడ్ సరిగ్గా తినరు.
అవును,
అసలు వాళ్ళు ఎంత అంటే ఎట్లా అయిపోతారంటే చాలా లీన్‌గా అయిపోయి వాళ్ళంతలా వాళ్ళ లైఫ్ ఏంది అని కూడా ఆ స్టడీ మీద ఓకే డిపెండ్ అవ్వాల్సిందే, అవసరం లేదని నేను అనలే.
యా
కానీ వాళ్ళేం చేస్తారంటే అంత డెప్త్‌గా వెళ్ళిపోతారు. ఓకే. నేను అనుకున్న మార్క్స్ రాలేదు. నేను అసలు టాప్ స్టూడెంట్ అవ్వాలి అనుకుంటాను కానీ రాలేదు. బట్ అట్లా కాదు. వాళ్ళు ఫుల్ ఎఫర్ట్ పెట్టినా కానీ రిజల్ట్ ఎందుకు రాలేదన్న విషయం ఆలోచన చేయాలి. ఇప్పుడు ఈ అమ్మాయి మంచిగా చదువుకునే అమ్మాయి. బట్ ఎందుకు అప్పుడు ఫెయిల్యూర్ అయితుందంటే కొన్ని జాతకంలో గ్రహాలు బాగా లేకపోతే వాళ్ళ ఆ!
ఇంపాక్ట్ ఉంటుందా?
ఉంటుంది. దానివల్ల ఏమైతుందంటే జస్ట్ వన్ మార్క్‌లో పోతది. అసలు ఎంత మంచిగా చదువుకున్న అమ్మాయి. బట్ అయితే కానీ ఆ టైమింగ్‌లోనే కొన్ని పిల్లలకి చూడండి ఫీవర్ వస్తది. ఎగ్జామ్ టైమింగ్‌లో చూడండి అసలు చాలా మందిలో అది బాధపడుతూ ఉంటారు.
అవును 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 కొంతమంది చూస్తూ ఉంటారు.
బట్ కొన్ని పిల్లలు ఎంత బాగా చదువుకోవాలనుకున్నా చదవలేకుండా పోతారు.
రైట్,
కొంతమంది చూడండి అసలు వాళ్ళ పేరెంట్స్ ఏం పెద్దగా ఏం ఫోర్స్ ఏం చేయరు. వాళ్ళ ఇష్టం అసలు ఫ్రీగా వదిలేస్తారు. ఆ పిల్లలు చూడండి అసలు వాళ్ళు మంచి మార్క్స్ తెచ్చుకుంటారు. మంచిగా జాబ్ కూడా వస్తది. మంచిగా సెటిల్ అయిపోతారు.
డెఫినెట్లీ
ఎప్పుడైనా కానీ పిల్లల్ని మనం ఇబ్బంది పెట్టకూడదు.
పెట్టకూడదు. Definitely
అసలు వాళ్ళు ఇలా చదువుతదా ఏందంటే అది ఇప్పుడు నాకు తెలిసిన మా ఫ్రెండ్ సర్కిల్‌లో ఒక అమ్మాయి అసలు ఏందంటే వాళ్ళకి ఇద్దరు పాపలు. ఒక అమ్మాయి పెద్ద అమ్మాయి అసలు మెడిసిన్ సీట్ గురించి ఆమె చదువుకోవాలని చెప్పి ఎంతో ట్రై చేశారు. బట్ ఇప్పుడు ఏమైపోయింది, ఆమెకు సైకాలజికల్ ఇష్యూ వచ్చి ఆమె రూమ్‌లోనే ఉంది ఇప్పుడు. సో, అదే నేను చెప్పిన అసలు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు అసలు మా బాబుకు ఫ్రెండ్. వాళ్ళ సర్కిల్‌లో వాళ్ళకి కూడా చెప్పినా నేను ఇలాంటి ఇష్యూ వస్తాయి కదా! సో, వాళ్ళకి కూడా కొంచెం ఏందంటే కౌన్సెలింగ్ ఇచ్చారు. బట్ అయితే ఇంకా పూజ మన దగ్గర ఇంకా ఫాలో కాలేదు. బట్ కొన్ని మనం అదే చెప్తున్నాం కదా! మన దగ్గర రావాలంటే దేవుడు అనుగ్రహం ఉండాలి.
definitely definitely
ఇప్పుడు వీళ్ళు చూడండి చిత్తూరు డిస్ట్రిక్ట్ వీళ్ళు. బట్ ఎక్కడో ఉన్న వాళ్ళు మనల్ని అప్రోచ్ అవుతున్నారు కదా!
definitely definitely
so, మనకేంది అసలు మన పక్క ఉన్న వాళ్ళే మన ఫ్రెండ్ సర్కిల్‌లో ఉన్న వాళ్ళు కూడా చూపించుకోవాలన్నా భగవంతుడి అనుగ్రహం ఉండాలి.
అనుగ్రహం ఉండాలి.
సో, ఇది నిజం అయితే. అంటే మనం ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఇలాంటి కేసెస్ చాలా చూసున్నాం. ఇంత ముందుగా కూడా మనం ఇక్కడ ఆఫీస్ దగ్గర వచ్చిన వాళ్ళు ఒక పేరెంట్స్ అసలు అట్లనే బాధపడి ఏడ్చేవాళ్ళు. కాలేజ్‌లో తను టాపర్. కానీ ఎట్లనే సైకోలాగా అయిపోయి తను అసలు తన బట్టలు తను చించుకుంటూ తను ఎట్లా అయిపోయాడంటే అసలు కాలేజ్‌లో ఇంత టాపర్‌గా ఉన్న అబ్బాయి ఇలా అయిపోయాడని ఎంత బాధ అనిపిస్తది ఆ పేరెంట్స్‌కి చెప్పండి. ఇట్లాంటి ఇష్యూస్ కూడా చాలా చూస్తున్నాం మేము.
చాలా ఉన్నాయి, జాగ్రత్తగా పెంచాల్సి ఉంటుంది. అందులో టీనేజ్ పిల్లలు అంటే కత్తి మీద సాము లాంటి వాళ్ళే.
అవును. అవును. అవును.
చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. ఎంత సెన్సిటివ్ గా ఉన్న వాళ్ళని ఎలా డీల్ చేయాలి, లేకపోతే సెన్సిటివ్ గా లేని వాళ్ళంటే రఫ్ అండ్ టఫ్ గా ఉన్న వాళ్ళని ఎట్లా డీల్ చేయాలి అనేది భగవ మీరు అన్నట్టుగా భగవత్ అనుగ్రహం ఉండాలి.
అసలు అవును.
ఆ పిల్లల్ని కొంచెం ఈ ఫేజ్ అయిపోయిందంటే సెటిల్ అయిపోతారు మళ్ళీ.
నిజం అయితే. మంచిగా అయితారు. అవును.
రైట్. అయితే మీరు ఇచ్చే రెమెడీస్ మాత్రం వాళ్ళ వాళ్ళ గ్రహస్థితి ఆధారంగా ఇస్తారు తప్ప ఏదో అలా వేగ్గా ఇచ్చేయటం లాంటివి ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళకి చెప్పచ్చు కదా అని అనుకుంటుంటారు, కానీ అది వాళ్ళ పర్సనల్.
అవును. ఏం లేదు. అవును. అసలు పిల్లల గురించని. అసలు బాబు ఇలా చేస్తున్నాడంటే ఎంత బాధ ఉంటాయి తల్లిదండ్రులకసలు.
డెఫినెట్లీ డెఫినెట్లీ ఎదిగే పిల్లలు.
హ్మ్. అంటే ఎంత ప్రేమ ఇస్తున్నారో అంతకంత ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి పిల్లల దగ్గర నుంచి కూడా వాళ్ళకి.
Right right
but పిల్లలు మంచి పిల్లలు ఉన్నారు. కానీ కొన్ని పిల్లలకి టైం బాగాలేకుండా ఇలా ఉండేవాళ్ళు కూడా అయితారు.
right రెమెడీస్, పర్సనల్ రెమెడీస్ చేయించుకుంటే డెఫినెట్ గా మార్పు అనేది వస్తుంది.
అసలు. మంచిగా అయితారు.
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే.
Thank you so very much అండి. నమస్తే.
నమస్తే.